కత్తుక్కరవై కణంగల్ పలకరందు సెర్తార్ తిరళజియచ్చెన్రు సెరుచ్చెయ్యుం, కుత్తమొన్రిల్లాద కోవలర్దం పొర్కొడియే, పుత్తరవల్గుల్ పునమయిలే పోదరాయ్, సుత్తత్తు తోజిమారెల్లారుం వందు, నిన్ముత్తం పుకుందు ముకిల్వణ్ణన్ పేర్పాడ, చిత్తాదే పేసాదే సెల్వ పెండాట్టి, నీ ఎత్తుక్కురంగుం పొరుళేలోరెంబావాయ్. కత్తు దూడలు కల కరవై పాలిచ్చు ఆవులు దూడల వలె చిన్నగా ఉన్నవి, కణంగల్ గుంపులను పల అనేకములను కరందు పితికి సెత్తార్ శత్రువుల యొక్క తిరల్ అజియ బలము నశించునట్లు సెన్రు వారున్న చోటికే వెళ్ళి సెరుచెయ్యుం యుద్ధం చేయు బలము కలవారు కుత్తం దోష దోషము ఒన్రు ఒక్కటి కూడా ఇల్లాదా లేనటువంటి కోవలర్ధం గొప్ప వంశమునకు చెందిన పొన్కొడియే బంగారు తీగలాగా స్పృహణీయమైన దాన పుత్తు పుట్టయందున్న అరవు పాము పడగ వంటి అల్గుల్ నితంబము కలదాన పున స్వస్థానమందున్న మయిలే నెమలి వంటి దాన పోదరాయ్ వేంచేయమ్మ. సుత్తత్తు చుట్టుపక్కల వారు తోజిమార్ చెలికత్తులను ఎల్లాரும் అందరూ వందు వచ్చి నిన్ను నీ యొక్క ముత్తం ఇంటి ముంగిట పుకుందు ప్రవేశించి ముకిల్వణ్ణన్ మేఘవర్ణుని గురించి పేరు దివ్యనామమును పాడ కీర్తిస్తున్నప్పటికీ సిత్తాదే ఉలకక పేసాదే పలకక సెల్వపెండాట్టి ఓ సంపత్పుత్రిక ఓ సంపన్నురాలా, నీ నీవు ఎత్తుక్కు ఎందుకోసము ఉరంగుం నిద్రించుచున్నావు. పొరుళ్ దీని తాత్పర్యమేమి? ఏల్ ఓర్ ఎం పావాయ్ ఇది ఏ మా గొప్ప వ్రతము. చక్కని వయస్సులో ఉన్న పశువుల యొక్క అనేక మందల యొక్క పాలను ఒక్కొక్కరే పితుకగలిగిన బలము కలవారును, ఎదిరించిన శత్రువుల వద్దకే వెళ్ళి వారు నిర్వీర్యులగునట్లు యుద్ధం చేయి సామర్థ్యం కలవారును, ఏ రకమైన అధర్మములు చేయక పరిశుద్ధులై ఉండడి గొల్లల యొక్క సద్వంశమును జన్మించిన ఓ బంగారు తీగ, తన పుట్టలో నిర్భయముగా విప్పుకొనిన పాము యొక్క పడగవలే విశాలమైన జఘన ప్రాంతము గల సుందరి, అడవిలో స్వేచ్ఛగా తిరుగాడుచుండెడి సుందరి నెమలి వంటే వలె నెమలి వలె ప్రకాశించుదానా, త్వరగా విచ్చేయువమ్మా. మేమిట్లు నిన్ను పిలుచుటతో చుట్టూ ఉండే మన చెలికత్తెలందరూ కూడా లేచి వచ్చి నీ వాకిట్లో చేరి నీవింకా లేవకపోవుట చేత నిన్ను పోలిన నీలమేఘవర్ణుడైన శ్రీకృష్ణుని గూర్చి పాడుతున్నప్పటికీ నీవు ఉలుకు పలుకు లేకుండా అలా నిద్రపోవచుండుట తగునటమ్మా. నీవు ఐశ్వర్యవంతురాలు అయినందుకు ఇదేనా చేయదగిన పని?
ఆరవ గోప బాలిక అత్యంత విలక్షణమైన యోగ్యత గల కృష్ణప్రియ. ఆమెను ఆండాళ్ళు ఈరోజు ఈ విధంగా మేల్కొలుపుతోంది. భగవానుడు మనలో దోషాలను కూడా చూస్తాడు లేచి, కానీ భక్తులు మనలో యోగ్యత లేకున్నా దానిని కలిగించి మరీ ఉజ్జీవింపచేస్తారు. చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని కోరే మానవునికి శ్రీకృష్ణుడు సులభమైన ఉపాయాన్ని చెప్పాడు. అతని ఆరాధన రూపముగా తన విధులను ప్రపంచంలో జరుపుకుపోయేవానికి శ్రీకృష్ణుడే విజయాన్ని చేకూర్చి పెడతానన్నాడు. జనక మహారాజు అలాంటివాడు. కర్మలను ఆచరించక తప్పదు ప్రతివానికి, స్థితప్రజ్ఞుడై ఆచరించాలి. ఏదైనా అనుభవిస్తూ ఉంటే అది సుఖాన్నో దుఃఖాన్నో ఇస్తుంది కదా. వాటిని పొందినా సుఖాన్ని ఇచ్చేదాన్ని పొగడడు. పొగిడితే ఇంకా కావాలని అర్థం కదా. మనసులో ఆకాంక్ష వానికి ఉండదు, కానీ సుఖాన్నిచ్చేవి పొందుతాడు. అలానే దుఃఖాన్నిచ్చేవి ఎదురవుతాయి, వాటిని అనుభవిస్తాడు. మనవలే వాటిని ద్వేషించడు. అంటే వానికి స్నేహంలోనున్న పరమాత్మయందే తప్ప బయట వానిపై ఉండదు. బయట వాటినే ఊరికే తలుచుకుంటూ కూర్చోడు. రాజ్యాన్ని పాలించే జనకనులో యాజ్ఞవల్క్యుని శిక్షణ వలన ఇలాంటి నిష్ఠ ఉండేదిట. ఈ రకమైన స్థితిని వ్యతిరేక అవస్థ అంటారు జ్ఞానదశల్లో. అన్ని కర్మలను బుద్ధి నైపుణ్యంతో ఆచరిస్తారు. కర్మసు యోగ కౌశలం, బుద్ధి కుశలరికే కర్మయోగముగా మారుతుంది. యోగం అంటే సమత్వం యోగ ఉచ్యతే. జయాపజయాలలో యోగికి మనస్సు నిర్వికారంగా నిలుచును. అంటే విధి నిర్వహణలన్నీ భగవత్ సేవగా మార్చి భావనలన్నీ వాని సేవ వలన కలిగే ఆనందాన్ని పొందేవిగా మలుస్తారు. అప్పుడు వారి విధులన్నీ వారికి అందాన్నిస్తాయి, ఆనందాన్నిస్తాయి. భగవానుడే వీరి బాధ్యతలు తీసుకుంటాడు కనుక వారి సంపదలు అపరిమితం. గొప్ప కృష్ణైశ్వర్యం వలన వంశకీర్తి పెరుగుతుంది. అంటే అందము, ఐశ్వర్యము, వంశకీర్తి ఇవి మూడు కూడా వస్తాయి. ఈ రోజు లేపబడే గోపికలో ఈ మూడు ఉన్నాయి. నందవ్రజంలో కృష్ణుడొక్కడే పురుషులలో చెప్పదగిన వాడైతే గోపికలలో ఈ గోపిక అంత గొప్పదిగా చెప్పతగినదట. భగవానుడే తన సర్వస్వము, కృష్ణుడే మా సర్వము అనుకునేవారు ప్రపన్నులు. వారందరిది ఒకే ఒక కులం. కర్మ, జ్ఞాన, భక్తి ఆది నిష్టల వలన కలిగే కులం మనిషికి దర్పాన్ని కలిగిస్తే ప్రపన్నులుగా భగవన్నిష్ఠ ఏర్పడిన వారికి సౌమ్యత్వం, వినయం, ప్రేమ ఏర్పడతాయి. ఇవన్నీ కలవారంతా ప్రపన్న కులానికి చెందినవారు. మన గోపికలు అలాంటివారు. కృష్ణుని సేవ అనే ఐశ్వర్యం వలన ఈమెలో అద్భుత సౌందర్యం ఉన్నది. అందమంటే పరులను వశీకరించుకునేది. జీవునికి అందం పరాత్పురుషుడైన పరమాత్మను వశం చేసుకోగలిగా ఉన్నప్పుడే కదా ప్రకాశించేది. ఈనాటి గోపబాలిక ఆత్మ సౌందర్యంతో పాటు దేహ సౌందర్యాన్ని కూడా అద్భుతంగా ఆండాళ్ వర్ణించింది. జ్ఞానుల యొక్క, భాగవతుల యొక్క దేహ సౌందర్యం కూడా మనకు ఉపాధేయమే.
ఓ గోపకుల బంగారు తీగ, మీ వంశ గౌరవం ఘనమైనది. దూడలను కన్నా లేత ఆవుల మందలు అనేకములున్నవి. భగవద్ అనుభవం చేసే నిత్యసూరులు పరమపదంలో ఇరవై ఐదు వర్షముల ప్రాయంలో ఉంటారు. అలానే సంతత శ్రీకృష్ణుని స్పర్శ చేత, స్వామి మురళీరవ ఆస్వాదన చేత పెరుగుతున్నవి కనుక ఎన్ని ఏళ్లు గడిచినా ఎన్నిసార్లు ఈనినా లేత దూడల వలె క్షీర సమృద్ధి కలిగి ఉంటాయి. స్వస్వరూపం ప్రకాశించిన జ్ఞానికి వయస్సు ఎప్పుడు ఇరవై ఐదే, అంటే ఇరవై నాలుగు తత్వాలతో కూడిన దేహం అని చెప్పబడింది. మా జ్ఞానము, మా తెలుసుకొనుట, ఇవి రెండూ కల ఆత్మ మకారముతో చెప్పబడుతుంది. ప్రకృతి విలక్షణమని, ప్రకృతి నశించినట్లు ఆత్మ నశించదని, భగవంతునికే చెందినదని ఓంకారంలో స్పష్టం. అవి సాక్షాత్కరించుకున్నవారు కదా నిత్యులు, దానిని గుర్తించేవారే జ్ఞానులు. కనుక వారెప్పుడూ ఇరవై ఐదు సంవత్సరముల వారే. శ్రీరామును చూసుకుని తన అరవై వేల సంవత్సరాల వార్ధక్యాన్ని మరచి దశరథుడు యవ్వనాన్ని చెందినట్లు ఉండేవాడట. అలాంటి లేత వయస్సు కల గోవుల మందలు కూడా ఇన్ని అని లెక్కింప వీలు కాకున్నది. ఏమి నీ గోపు సంపద అంటోంది ఆండాళ్ ఈ పాసురంలో గోపికని. లోకంలో లెక్క కందని సంఖ్య కలవి కొన్ని ఉంటాయి. ఆత్మకి గడిచిన జన్మలెన్ని, భగవానుని అవతారాలు ఎన్ని, శ్రీరాముని గుణాలెన్ని, మన శ్రీకృష్ణుని దొండగీడు చేష్టలెన్ని, ఎడారిలో ఇసుక రేణువులెన్ని, నింగిలో తారలెన్ని, ఇవన్నీ ఎవరైనా లెక్కించగలిగితే ఈనాటి గోపబాలికకు కల పశువుల మందలని లెక్కించగలమట. అంతటి సంపద. గోవులంటే వాక్కులు, వాక్కు యొక్క మార్పే శాస్త్రం, వాంగ్మయం, అదే వేదము, దాని దూడలే అంగములు. ఇక వేల గోపకులు భాగవతులు, శాస్త్ర సారగ్రాహులు అన్నమాట. ఎందరినో జ్ఞానులను తరింపచేసే ఆచార్యులన్నమాట. ఈనాడు మేల్కొల్పబడుతున్నారు, మనల్ని అనుగ్రహించమని ప్రార్థింపబడుతున్నారు. ఈ గోపిక వంశీయులకు భుజబలం మెండు. ప్రపంచాన్ని పరమాత్మ ఒక్కడే సృష్టించినట్లు ఒక్క గోపకుడే అన్ని ఆవు పాలను పితుకుతాడు. పాల కోసం ధర్మం కాదు, వాటి చేపునకు బాధపడితే చూసి జాలితో పితుకుతారు, శ్రీకృష్ణునికై పితుకుతారు. ఇది వారి వృత్తి. వీరు శత్రువు ఉన్న చోటుకి వెళ్ళే వారి బలాన్ని అణచివేస్తారు. అదే వీరి గొప్పదనం. శత్రువు వస్తే ఆత్మరక్షణ చేసుకోవలసి రావడం కూడా చేతకాని తనమేనట. అటువంటి వీరులు ఉన్నారనే రాత్రికి రాత్రే బయలుదేరి ఇక్కడికి చేరారు. వీరిచ్చిన శిక్షణ వల్లనే కంసుడున్న చోటికి పోయి మరీ చంపాడు మన కృష్ణుడు. అటువంటి గొప్ప వంశంలోని వాడవైన నీవు మా ఆటంకాలు తొలగించాలి కదా, వీరు శత్రువులు కాదు అని లోపల నుండి ఆమె పలికింది. నిజమే, మేము శత్రువులం కాము. అందుచేత మా దగ్గర బింకం ఎందుకు? ప్రియులతో కూడా శత్రువుల వలె దూరంగా ఉండడం తగునా, లేచిరావేలా అంటున్నారు.
వీరు జ్ఞానులు, వేదశాస్త్ర సారగ్రాహులు. వీరు శత్రు సంహారం చేస్తారు. మొదట శత్రువు మనకి శరీరం. కూడనివి కోరి పాడు చేస్తుంది ఈ శరీరం. సుఖాలకు మరిగి ఆత్మజ్ఞానాన్ని నశింపచేసేది ఈ శరీరమే. దీనిని పాములా చూడమన్నారు పెద్దలు. శరీరంలో బంధించే కర్మలు గత జన్మ నుంచి వచ్చిన వాటిని సంచితములని, చేస్తున్న దానివల్ల భవిష్యత్తులో రాబోయే వాటిని ఆగాములని రెండు రకాలు. జ్ఞానులు ఉపదేశం ద్వారా మంత్రార్థాన్ని తెలిపి సంచితాలను నశింపచేస్తారు. ఆగాములు అంటనట్లు చేస్తారు. వారి జ్ఞానబలం వలన ఆ పని చేయగలుగుతారు. శత్రు సంహారం దోషమే కదా అనిపిస్తుంది సామాన్యులకైతే. ఏమోగాని ప్రభువులకు శత్రు సంహారం ఒక విధి. విహితమైనది చేయడమే ధర్మం. మనకు మంచిది అనిపించినదల్లా చేయడం అధర్మం. ఈ గోపకులు ఏమి చేసినా కృష్ణునికే చేస్తారు కాబట్టి వీరిది నిష్కళంకమైన వంశం. గోపకులం అంతటికీ ఈమె బంగారు తీగే. ఆలంబన మీద ఆధారపడేదే తీగ. నీవు స్వంత అనుభవం మాని మాతో చేరి కృష్ణ అనుభవాన్ని మాతో పొందాలి కదా. అతిలోక సౌందర్యవతి, నీ అందం కృష్ణుణ్ణి మా వద్దకు తీసుకువస్తుందని అనుకుంటున్నాము, కానీ విడదీస్తోంది. భాగవతులు ఏకాంత అనుభవం చేయరు. పురుషోత్తముని ఆకర్షించేది మనలోని పరమభక్తి, ప్రవృత్తి నివృత్తులకు మధ్యనున్నదే వైరాగ్యం. అంటే విషయ విరాగంతో బాధారహిత ప్రవృత్తి కలిగి ఇతర విషయ విరక్తి కలిగిన కర్మలలోని నిస్వార్థ ప్రవృత్తి కలిగిన స్థితప్రజ్ఞునికి ఉండే భగవద్ వ్యామోహమే స్వామికి ఆనందదాయకం. ఆ సౌందర్యమే పరమాత్మకు ఆనందదాయకం. ఆ సౌందర్యం ఆమెలో ఉంది. నీవు లేచి వస్తే మన గోష్ఠి సనాథమై శోభిల్లుతుంది. నీవు నెమలి వంటి దానివి, మేము నీలిమేఘవర్ణుని గానం చేస్తున్నాము. నీవు పురివిప్పి నాట్యమాడినట్లు మాకు దర్శనమివ్వాలి. కానీ ఉలుకు పలుకు లేదే. భగవంతుని తోడి ఏకాంత అనుభవం దుఃఖాన్ని కలిగిస్తుంది. భక్తులతో చేరినప్పుడే అనుభవం పరిపూర్ణమవుతుంది. స్వామికి ప్రీతి కలగాలంటే నీవు మాలో చేరాలి. నీవు స్వామిని సేవించేటప్పుడు మేము మీ ఇరువురిని సేవించాలి కదా. స్వయం పాకం మాని తదీయారాధన చేరాలి కదా అంటూ భగవద్ అనుభవ జనిత ప్రీతితో సర్వము మరిచి దేనియందు స్నేహం లేకుండా ఉండడం అనగా భక్తులతో స్నేహాన్ని మానమని కాదు, భగవత్ ప్రేమకు వారు సహకారులు. అది లేని వాటిలో అనభి స్నేహం ఉండదగును అని స్థితప్రజ్ఞతలోని వ్యతిరేక అవస్థను వర్ణించినది ఆండాళ్. ఆరవ గోపబాలిక గోష్ఠిలో వచ్చి చేరినది. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం. కనైత్తిళం కత్తెరుమై కన్రుక్కిరంగి.
నినైత్తు ములై వజియే నిన్రు పాల్ శోర, ననైతిల్లం శేరాక్కుం నర్చెల్వన్ తంగాయ్, పనిత్తలై వీజనిన్ వాసల్ కడై పత్తి, సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త, మనత్తుక్కినియానై పాడవుం నివాయ్ తిరవాయ్, ఇనిత్తానెసిందిరాయ్ ఈదెన్న పేరురక్కం, అనైతిల్లత్తారు మరిందేలోరెంబావాయ్. కనైత్తు అరచి ఇళం లేతనైన కండ్రు దూడలు కల ఎరుమై లేతగేదెలు ఇరంగి దయతలచి కండ్రుక్కు తన దూడ కొరకు నినైత్తు దూడ పొదుగులో మూతి పెట్టినట్లుగా తలచి ములైవజియే పొదుగు ద్వారా నిన్రు ఏకధారగా పాల్ క్షీరములు శోర ప్రవహించుచుండగా ఇల్లం ఇంటినంతటిని ననైత్తు తడిపి షేరు బురదగా అక్కుం చేయునట్టు నల్ గొప్పదైన సెల్వన్ సంపదలు గోపకుని యొక్క తంగాయ్ చెల్లెలా పని మంచు తలై మా తలలపై వీజ్ కురీచుండగా నిన్ను నీ యొక్క వాసల్ ఇంటి ద్వారం యొక్క కడై పై గడపను పత్తి పట్టుకుని వ్రేలాడుతున్నాము. సినత్తినాల్ కోపము చేత then దక్షిణ దశయందున్న ఇలంగై లంకానగరపు కోమానై రాజైన రావణాసురుని చెత్త చంపిన మనత్తుక్కు మనందరి మనసులకు ఇనియానై ఇష్టుడైన వానిని పాడవం పాడుతున్నప్పటికీ నీ నీవు వాయ్ నోటిని తెరవాయ్ తెరవడం లేదే. ఇనిత్తాన్ ఇకనైనా ఎజిందిరాయ్ మేల్కొమ్ము. ఈదు ఇది ఎన్న ఏమి పేర్ ఉరక్కం మొద్దు నిద్ర అనైత్తు మిగిలిన ఇల్లత్తారుం ఇండ్లవారు అందరూ అరిందు నీ గొప్పదనమును తెలుసుకున్నారు. ఏల్ ఓర్ ఎం పావాయ్ ఇదియే మా గొప్ప వ్రతము. యుక్తమైన చిన్న వయస్సునందున్న గేదెలు తమ యొక్క దూడలు పాలు త్రాగుటికై రాకపోవుట చేత పొదుగుల బాధచే అరుచుచు ఆ దూడలు వచ్చి త్రాగుచున్నవి అనే భావనతో తమ స్తనముల ద్వారా విడుపులేని ఏకధారగా పాలు కార్చుచు నీ ఇల్లంతా బురద చేసి వేస్తున్నాయి. ఇట్టి అధిక సంపద కలిగి కృష్ణుని విడువక ఉండేడి గోపవీరుని చెల్లెలా. కింద బురద కాగా మా తలలపై చల్లని మంచు తడిపివేయుచున్నను నిన్ను విడిచిపోలేక నీ చూరు పట్టుకొని వ్రేలాడుచున్నాము. తన వస్తువును దొంగిలించినాడనే కోపముతో నయనానందకరముగా నిర్మించబడిన లంకాపట్టణ ప్రభువైన రావణుని చిత్రవధ చేసిన మనోరంజకుడగు శ్రీరాముని గూర్చి పాడుచున్నాము. అయినను నువ్వు నోరు తెరవకున్నావే, ఇకనైనా లేచి రావమ్మా. అబ్బా, ఇదెక్కడి పెద్ద నిద్ర! ప్రక్కిళ్ల వాళ్ళంతా లేచి వచ్చి నీ మొద్దు నిద్రను గురించి తెలుసుకుంటున్నారులే.
శ్రీకృష్ణుని ముఖోల్లాసమే పరమావధిగా గల ఒక గోపాలుని చెల్లెలిని ఆండాళ్ళు ఈనాడు మేల్కొల్పుతోంది. ఈ ఏడవ గోపిక సంపద విలక్షణమైనది. వీరి స్వధర్మం పశుపాలన. అది చేసిన గోపకుని పిల్ల నిన్నటిది, ఈనాటి ఈమె అది కూడా మానిన వాని చెల్లెలు. శరీరం ఏర్పడినది కర్మాచరణకు. కర్మాచరణ వలన మనోమాలిన్యాలు తొలగిపోతాయి. జ్ఞానం భగవద్భక్తిగా పండుతుంది. భగవద్ అనుగ్రహం పొందడానికి దోహదమవుతుంది. కనుక కర్మలు ఎవరికీ వదలరానివేనంటాడు శ్రీకృష్ణుడు. సర్వధర్మాన్ పరిత్యజ్య అన్న చరమ శ్లోకంలో వదలమన్నది కర్మలను కాదు. కర్మలను పూర్తిగా మానడం సన్యాసం కాదు, అది తామస త్యాగం. కష్టమైనవేవో వాటిని మానడం రాజసత్యాగం. నేనే ఫలభోక్తను అనుకునే బుద్ధిని వదలాలి. ఫలసంగ కర్తృత్వములనే మాటలను వదిలి భగవదాజ్ఞ చేత భగవత్ పరికరమైన నేను భగవత్ సేవ చేస్తున్నాను అనుకుంటూ చేయడమే సన్యాసం. ఇదే సాత్విక త్యాగం. ఇది నిన్నటి గోపాలుని స్థితి. శ్రీకృష్ణుని కోసం ఈనాటి గోపాలుడు స్వధర్మాన్ని కూడా వదిలాడు. ఇది విశేష ధర్మం. గోపాలురకు శ్రీకృష్ణుడే ఉపాయం, ఫలము కూడా. ఇతర ఉపాయాలను ఆశ్రయించరు, ఇతర ఫలాలను కోరరు. ఇక స్వధర్మమైన కృష్ణ సేవకు అడ్డు రానంత వరకు అతని కోసమే చేస్తారు తప్ప అదే ప్రయోజనమని చేయరు. వీరు చేయడం, వారు మానడం రెండూ సాధనాలు కావు. కృష్ణానుగ్రహమే వీరికి సాధనం, ఫలం అతడే. కర్మలు భరతుని కర్మలు, లక్ష్మణుని కర్మలు అని రెండు రకాలు. ఇరువురికి రామప్రేమ సమానమే. అయినా రామప్రేమ భరతుని ఒక చోట నుండి పాలన సాగించేట్లు చేసింది. అదే లక్ష్మణుని విషయంలో రాముని వెంట తిరిగేటట్లు చేసింది. రామసేవకు అడ్డు వచ్చిన నిత్యకర్మలను కూడా వదిలాడు. లక్ష్మణునిలా నిరంతరం కృష్ణసేవలో ఉండి భుజంపైన చేయి వేయించుకునేటంత ఆప్తుడైన గోపాలుని ఇల్లు ఇది. కృష్ణ సేవలో మునిగి పశుపాలనాది స్వధర్మమును కూడా మరచాడు. మానితే దోషం రాదా? రాదట. నిజమైన భగవత్ కైంకర్యనిష్ఠులకు ఇది సమర్థనీయమే. ఇది స్థితప్రజ్ఞతకు మొదటి మెట్టు. దీనిని యతమాన అవస్థ అంటారు. ఇంద్రియాలకు విషయాలపై పోవాలని తెలుసు, కానీ కృష్ణ ప్రేమ అడ్డు వచ్చి విషయములు ప్రమాదమని భావించి వెనుకకు లాగుతూ ఉంటుంది. ఇది సాధనలో మొదటిది. ఆఖరిదైన వశీకార అవస్థకు చేరువవుతుంది. అట్టి జ్ఞానుల కృప మనపై పడడం వలన మనలో స్థితప్రజ్ఞత్వం అంకురిస్తుంది. వారెలా ఉంటారో ఈ గోపికను మేల్కొలుపుతూ ఆండాళ్ వివరిస్తుంది. సత్సంపదలు కలవాని చెల్లెలా లేగదూడలు గల గేదెలు కట్టు విప్పువారు లేక తన లేగలను తలుచుకొని పాలు చేపునకు రాగా పితుకువారు లేక బాధ భరించలేక వాత్సల్యం పొంగి పొదుగుల నిండా ఏకధారగా పాలవృష్టి కురిపిస్తున్నాయి. ఈ తలంపు ప్రేమచే ఎప్పుడూ ఉంటుంది కనుక పాలధారలు ఆగవు. ఆవు కంటే గేదెకు దూడపై ప్రేమ అధికం.
జ్ఞానం కల జీవునికి భగవంతునికి చెందినవాడను అనే జ్ఞానంతో చేసే సేవ నిజమైన సేవ. పశుపక్ష్యాదుల కంటే విలక్షణమైన ఈ జ్ఞానమే గుర్తింపు మానవునికి గొప్పతనాన్ని ఇస్తుంది. కృష్ణుని వలన కలిగినవే ఆత్మలకు సత్సంపదలు. వాటిని అనుగ్రహించే కృష్ణుడు తన ఆశ్రితులకు ఎంత ఇచ్చినా ఇంకా తక్కువ ఇచ్చాననే బాధపడతాడు. ఏ కాస్త పుచ్చుకున్నా వారిని ఉదారులు అంటూ కీర్తిస్తాడు గీతలో. భగవద్జ్ఞానం కల మహానుభావులకు ఆర్తి కల జీవులను బాగు చేయాలనే వాత్సల్యం ఉంటుంది. ఆర్తజీవులు దూడల వలె తమ బాగుకై ఏమీ చేసుకోలేరు. ఈ జీవులందరూ దూడలే. శరీరం అనే కర్రకు కర్మ అనే త్రాటితో కట్టుబడి ఉంటారు. తమకై తాము వదిలించుకోలేని అశక్తుల జ్ఞానులు విడిపించాలి. ఈ జీవులు కోరరు. జ్ఞానులు అనుగ్రహించినా స్వీకరించలేని మూర్ఖులు కావచ్చు. అయినా వారి వాత్సల్యం ఆగదు. గేదెలు నాలుగు శిరముల గుండా పాలు వర్షించినట్లు జ్ఞానులను నాలుగు కారణాల వలన జ్ఞానధారలు కురిపిస్తారు. పూర్వుల ఆస్తిని సంతానానికి అందించినట్లు పెద్దల ఉపకారాన్ని స్మరించి ఎవరో కొందరికి విధిగా భగవద్జ్ఞానాన్ని కొందరు అందిస్తారు. అడిగితే వద్దన్నా ధనమిచ్చినట్లు భక్తులు అడిగితే ఆర్తి ఉందని కొందరు ఉపదేశం చేస్తారు. అడుగకున్నా ఒకని బాధ గుర్తించి తీర్చే ప్రయత్నం చేసినట్లే తనను ఆశ్రయించకున్నా అపమార్గంలో పోయేవానికి సన్మార్గంలో పెట్టడానికి ఉపదేశిస్తారు కొందరు. అసలు వాడు అడగకున్నా తన వద్ద ఉన్నది ఇచ్చినట్లే కేవలం వాత్సల్యమే ప్రధానంగా చెప్పనిదే నిలువలేక చెబుతారు కొందరు. వీటి పాలధారల వలన నేలంతా ముద్దయిపోయింది. పైన మంచు ధారగా కురుస్తోంది. మదిలో మాధవుని గుణప్రవాహం సాగుతోంది. మూడు ప్రవాహాలకు నిలువలేకను ఇంటి గడప పట్టుకుని నిలబడ్డాము తల్లి. క్రింది జ్ఞానులైన ఆచార్యుల ఉపదేశాలు, పైన కురుస్తున్న మంచు ఆళ్వార్ల శ్రీ సూక్తి ధార. పగటి ఎండచే ఆవిరి అయిన నీరే చంద్రకాంతితో మంచుగా నేల మీదకి కురుస్తుంది. సూర్యుని వంటి తీక్ష్ణత కలవాడు భగవానుడు. శాస్త్రాలలో ఉండే అతని గుణాల గీతాదులలో తాను అందించిన అవి ఎండవలే మనకు సహించడానికి వీలు కావు, అసూయ కలిగిస్తాయి. సూర్యకాంతితోనే వెలుగొందే చంద్రునిలాగా భగవద్ అనుగ్రహం కలిగిన చల్లని హృదయం ఆళ్వార్లది. అవే భగవద్గుణాలు. ఆళ్వార్లు ప్రబంధాల ద్వారా మంచులాగా చల్లగా కురిసి మన మనస్సులలో భగవత్ ప్రేమను పంచిపెడతాయి. ఈ మూడు ప్రవాహాలలో నిలకడకై పట్టిన గుమ్మమే నారాయణ మంత్రములోని నమః. అది భగవంతుని గుణానుభవంలోని దోషాలను తొలగించి భాగవతులతో కలిసి భగవానుని ప్రీతికై సేవించేటట్లు చేస్తుంది. అమ్మా, విభీషణాదులు సీతమ్మను ఓదార్చినట్లు నీవు మమ్ము చేరవద్దా, మమ్ము రక్షింపవద్దా? స్త్రీలను ఏడిపించి సరదా పడే కొంటెవాడు శ్రీకృష్ణుడని లోపలి ఆమె మాట్లాడలేదు. ఆమె తృప్తికై స్త్రీ విరహవేదన ఎరుగని కృష్ణుని మాని స్త్రీ దుఃఖాన్ని నివారించడానికి ఏదైనా చేయడానికి సిద్ధపడ్డ ఆ శ్రీరాముని కీర్తిద్దామని ఆండాళ్ళు ప్రారంభించింది. చితక్రోధుడైన తన భక్తులను బాధించిన సుందర దక్షిణ లంకానగర ప్రభువైన దశకంఠుని దురిమిన మనోరంజకుడైన శ్రీరాముణ్ణి కీర్తిస్తున్నాను, నీవు మాతో కలిసి పాడకున్నావేమమ్మా, ఇదేమి పెద్ద నిద్ర, చుట్టుపక్కల వారందరికీ నీ గురించి తెలిసిపోయిందిలే అన్నది ఆండాళ్. పూతన మొదలైన వారిని వచ్చినట్లే చంపివేశాడు శ్రీకృష్ణుడు. రావణుడిని మార్చడానికి ప్రయత్నించి అప్పుడు చంపదలిచాడు శ్రీరాముడు. కృష్ణుని దుండగీడు చేష్టలు చూసి వ్యర్థంగా పెంచింది యశోద అని వేలెత్తి చూపారు. సంతానాన్ని బట్టి కదా తల్లిదండ్రుల్ని స్మరిస్తుంది లోకం. శ్రీరాముని గుణగణాలను చూసి విశ్వామిత్రుడు కౌసల్యను పొగిడాడు. కౌసల్యా సుప్రజా రామ అంటూ. సుందరమైన లంకయే శరీరం, దీని ప్రభువు అహంకారగ్రస్తమైన పది ఇంద్రియముల అధిపతి అయిన మనస్సు, అతడే రావణుడు. వంద యోజనాల దూరమే నూరేళ్ల జీవితం. దీనిలో బంధింపబడ్డ జీవుడే సీత. రావణుని చెరబడ్డ సీతలాగా మనం ఈ మనస్సు చేత వంచించబడ్డాం, అహంకారానికి బానిసలైనాం. శ్రీరాముడే ఈ లంకలోని చెరను విడిపించాడు. వాని నామమే మనకి గతి. తనను నమ్మిన సీతకై ప్రాణాలు తెగించినట్లు భగవానుడు నమ్మిన భక్తుని కోసం ఏమైనా చేస్తాడు. ఆచార్యుని పంపిస్తాడు. మనస్సులో అహంకారాన్ని తొలగిస్తాడు. రజస్సు రావణుడు, తమస్సు కుంభకర్ణుడు. వారిని తొలగించి విభీషణునికి పట్టం కట్టాడు. అహంకార రహితమైన మనస్సులో పరమాత్మ ప్రకాశిస్తాడు. లోపల నిద్రిస్తున్న గోపకన్నే ఆ స్థితిలోనే ఉంది. అయితే పిలవగానే బయటికి రాదు, పరీక్షించి గాని జ్ఞానాన్ని ఉపదేశించదు. లోక విలక్షణమైన సాత్విక నిద్ర నుండి మమ్ము అనుగ్రహించమని ఆండాళ్ ప్రార్థించింది. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఆచార్య తిరువడిగళే శరణం.